అందరికీ నమస్కారం. శ్రీ లక్ష్మీదేవి యొక్క స్వరూపాన్ని గురించి తెలుసుకుందాం. శ్రీ అనగా సిరులను కురిపించే శ్రీ మహాలక్ష్మి అని అర్థం. పరమ పురుషోత్తముడైన శ్రీమన్నారాయణుని దేవేరే శ్రీ మహాలక్ష్మి. లక్ష్మి అనగా లాభం, ప్రయోజనం, సంపద, అభివృద్ధి, క్షేమం, యోగం అని ఆయా అర్థాల్లో ఋగ్వేదంలో వర్ణించబడింది. లక్ష్మి అనగా గుర్తు లేదా చిహ్నం. లక్ష్మిగా భాసిస్తుంటుంది కనుక ఆ జగన్మాతకు లక్ష్మి అని పేరు కలిగింది. ఎక్కడ దేనికి గుర్తుగా నిలిచింది అనగా అవ్యయుడై ప్రకాశిస్తున్న శ్రీమన్నారాయణుని అవ్యాజమైన దయకు గుర్తుగా నిలిచింది. అనంతుని అనంతమైన కరుణకు చిహ్నంగా వెలుగొందుతున్నది. సత్యమై, నిత్యమై, శాశ్వతమై భాసిస్తున్న అచ్యుతుని ఆనందానికి గుర్తుగా ప్రకాశిస్తున్నది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణు భగవానుని వక్షస్థలంలో శ్రీవత్సం అనే చిహ్నంగా భాసిస్తూ ఆ స్వామివారి అద్భుతమైన, ఆశ్చర్యకరమైన, అమృతత్వమైన, అనంతమైన, అప్రమేయమైన దయాగుణానికి, క్షమాగుణానికి, భక్తప్రియత్వానికి ప్రతీకగా చిరస్థాయిగా అనపాయిని అయి నిలిచి ఉంది కనుకనే ఆ జగన్మాత లక్ష్మి అని వేనోళ్ల కీర్తింపబడుతున్నది. నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం అంటుంది ధ్యాన శ్లోకం. నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం అని సమార్చన చేస్తుంది. అష్టకమైతే శ్వేతాంబరధరే దేవి నానాలంకార భూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే అని ప్రస్తుతిస్తుంది. లక్ష్మి అనే పదంలోనే లక్ష్యం, అది సిద్ధిస్తే కటాక్ష పర్యవసానమే అన్నది భక్తుల యొక్క భావన. లక్ష్మీదేవి తన యొక్క స్వరూప స్వభావాలతో స్త్రీలకు ఎన్నో సందేశాలను ఇస్తుంది. లక్ష్మీదేవి శ్రీవత్సం రూపంలో నారాయణుని హృదయంలో నిరతము కొలువై ఉంటుంది. ఆ స్వామి హృదయంలో కొలువై ఉన్నప్పటికీ, ఆ స్వామితో సమానమైన హోదా కలిగి ఉన్నప్పటికీ తన సతీధర్మాన్ని మాత్రం మరువలేదు. పతిపద సేవే యోగముగా అన్నట్లు స్వామిని గౌరవిస్తూ, స్వామి పాదాలను ఒత్తుతూ, స్వామి సేవలో నిమగ్నమై సృష్టి స్థితికి తన వంతు సహకారాన్ని అందిస్తూ ఉంటుంది. లోక కళ్యాణార్థం స్వామి ఎన్ని అవతారాలు ఎత్తినప్పటికీ ఆమె ముఖంలో చిరునవ్వు చెదరకుండా అర్థం చేసుకుంటుంది. అవసరమైన చోట స్వామిని అనుసరిస్తుంది. అంటే రామావతారంలో సీతగా, కృష్ణావతారంలో రుక్మిణిగా, కలియుగ దైవం శ్రీనివాసునికి పద్మావతిగా స్వామి అవతరించగానే తాను కూడా అవతరించి స్వామి పక్కనే ఉండి స్వామితో పాటు కష్టసుఖాలను పంచుకుంటూ లోకానికి ఆదర్శంగా నిలిచింది. భార్యాభర్తలు అంటే ఇలా ఉండాలి అని లోకానికి ఆచరించి చూపించింది. ఆ విధంగా భర్తకు అన్ని విధాలా సహకరిస్తున్న లక్ష్మీదేవి ఎక్కడో వైకుంఠంలో క్షీరసముద్రంలో ఉంటుందని భ్రమించకండి. ఎందుకంటే ఒక పక్క శ్రీపతి సేవలో ఉంటూనే లోక కళ్యాణం కోసం, అంటే మన కోసం అష్టలక్ష్ములుగా వెలసి మనల్ని అందరినీ తన పిల్లలుగా భావించి మన వెంటే ఉండి మనల్ని నడిపిస్తున్నది. అష్టలక్ష్ములు అంటే ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, గజలక్ష్మి. అవలోకించి చూడాలే కానీ అష్టలక్ష్ముల ఉమ్మడి రూపమైన శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని మించి ఏ లోకంలోనైనా ఏ కాలంలోనైనా మిన్న ఇంకేం ఉంటుంది చెప్పండి. ఆ మహాలక్ష్మి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు సర్వప్రదాయకాలు. అందుకే సుమనసవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే అని ఆదిలక్ష్మి స్తోత్రం ప్రారంభమవుతుంది. జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం, ఆదిలక్ష్మి సదా పాలయ మాం అంటూ ముక్తాయింపునిస్తుంది. వేదమయ అయిన వైదిక రూపిణిగా భాసించిన తానే, క్షీరసముద్భవ మంగళరూపిణి తానే. అటువంటి శ్రీ మహాలక్ష్మి స్త్రీలెప్పుడు ఉన్నదాంట్లోనే మంగళస్వరూపులుగా ఉండాలని, తృప్తికరమైన చిరునవ్వుతో ఉండాలి అని ఆమె రూపం చెబుతూ ఉంది. వెంటనే మన మనసులో ఒక ఆలోచన, ఆమె లక్ష్మీదేవి, ఆమెకు అన్నీ ఉన్నాయి, అలంకరించుకొని కూర్చుంటుంది, మనకేం ఉన్నాయి, అలా కూర్చుంటే మనకెట్లా కుదురుతుంది అనే ఆలోచన. అదేనండి ఇట్లా అంటారని సీతమ్మ వారిని ఉదాహరణగా చెప్పుకుంటాం. సీతమ్మ వారు అంతఃపురంలో ఉన్న, కానలలో ఉన్న, ధరించడానికి పట్టు వస్త్రాలు, అలంకరించుకోవటానికి 7 వారాల నగలు, తినటానికి పంచభక్ష పరమాన్నాలు ఉన్నా అంతఃపురంలోనూ అవేమీ లేని కానల్లోనూ కూడా అదే చిరునవ్వుతో అదే తృప్తితో ఉంది. సీతాదేవి మానవ రూపంలో ఉంది. మానవుల్లో ఉండే సహజమైన గుణం కోరిక. అటువంటప్పుడు మానవ సహజమైన కోరిక ఆమెకు కూడా ఉంటుంది కదా. అట్లాగే ఎప్పుడైతే బంగారు జింక కావాలని కోరిందో అప్పుడే మొదలైంది ఆమె కష్టం. ఇది నిజంగా ఆమె కోరిక కాదు, సృష్టి అంతా తనే అయినప్పుడు అటువంటి బంగారు లేళ్లను ఎన్నైనా పొందగలదు. ఇదంతా మనకు తెలియజెప్పటానికే.
కోరికలు ఎన్నైనా ఉండవచ్చు, ఎవరికీ ఏ ఇబ్బంది లేనంత వరకు. తను ఇబ్బంది పడి భర్తలను అప్పుల పాలు చేసే కోరికలు వద్దు అని చెబుతుంది సీతమ్మ తల్లి. సీతమ్మ తల్లి రూపంలో లక్ష్మీదేవి. అంతెందుకండి, మన ఇంట్లోనే లక్ష్మీదేవి పసిపిల్ల బోసి నవ్వులలోనూ, అదేనండి జనక మహారాజుకు సీతాదేవి, విష్ణుచిత్తుల వారికి తులసివనంలో గోదాదేవి పసిపిల్లలుగా బోసి నవ్వులతో లభించారు కదా, అట్లా ఆ బోసి నవ్వుల్లోనూ చక్కగా పట్టులంగా జాకెట్టుతో, కాళ్లకు గల్లు గల్లుమనే పట్టీలు సవ్వడితో గెంతులు వేస్తూ తిరిగే బాలల్లో బాలా త్రిపుర సుందరిగాను, యవ్వనంలో అమ్మ వెనకాలే తిరిగే కన్యగాను, ఇంటి గృహిణి కోడళ్లలో గృహలక్ష్మిగాను, ఆ ఇంట్లో ఉన్న నానమ్మలు అమ్మమ్మల రూపంలో ఆదిలక్ష్మిగాను, ఇలా ప్రతి ఇంట్లోనూ ఏదో ఒక రూపంలో మహాలక్ష్మి ఉంటుంది. మనందరినీ ఇది తప్పు, ఇది ఒప్పు అని ఏదో ఒక రూపంలో హెచ్చరిస్తూనే ఉంటుంది. అంతదాకా ఎందుకండి, మన అంతరాత్మ రూపంలో కూడా మనలోనే ఉండి అది తప్పు, ఇది తప్పు అని హెచ్చరిస్తూనే ఉంటుంది. అంతరాత్మ ప్రబోధాన్ని, మన పెద్దలు చెప్పే విషయాన్ని మనం తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి, ఆచరించాలి. కానీ అట్లా కాకుండా ఆ మాటలు, ఆ సంజ్ఞలు పెడచెవిన పెట్టి లక్ష్మిని అలక్ష్యం చేసినా, ఆమెకు నచ్చని పనులు చేసినా లక్ష్మి వెళ్ళిపోతుంది. అది అందరూ గుర్తుపెట్టుకోవాలి. లక్ష్మీదేవి అంటే ఏదో ఒక రూపం కాదండి. మనం అనుభవించే సంపద, శ్రేయస్సు, అందం, అదృష్టం, సార్వభౌమత్వం, సంతానోత్పత్తి, సమృద్ధికి దేవత. ఇక లక్ష్మీదేవి రెండు రూపాల్లో కనిపిస్తుంది, శ్రీదేవిగా, భూదేవిగా. శ్రీదేవి ఆధ్యాత్మిక ప్రపంచాన్ని సూచిస్తే భూదేవి భౌతిక ప్రపంచాన్ని సూచిస్తుంది. లక్ష్మీదేవిని కమలాసని అని స్తుతిస్తాం. కమలం బురదలో నుంచి పుట్టినప్పటికీ ఆ బురద ఇంకా ఇతర మలినాలు దానికి అంటకుండా స్వచ్ఛంగా వికసిస్తుంది. అదేవిధంగా తామరాకులు కనీసం నీటి బొట్టును కూడా అంటనీయవు. అందుకే లక్ష్మీదేవి కమలాసని అయింది, కమల సంజాత అయింది, కమలంలో నివసిస్తుంది. దీన్ని బట్టి స్వచ్ఛమైన, నిర్మలమైన, నిస్వార్థమైన మానవుల మనసులలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని అర్థమవుతుంది. అంటే మనం ఎలా ఉండాలి? సమాజంలో మన చుట్టుపక్కల ఎంత బురదలాంటి కాలుష్యం ఉన్నప్పటికీ సమాజంలో ఉన్న మంచిని మాత్రమే గ్రహించి చెడును మన మనసుకు చేరనీయకుండా ఉండాలి. అదే మనకు లక్ష్మీదేవి పద్మాసనంలో ఉండి చేతిలో కమలం పట్టుకొని అదృష్టం, స్వీయ జ్ఞానం మరియు ఆధ్యాత్మిక విముక్తిని సూచిస్తుంది. కమలాసని అంటే శ్రేయస్సుకు సూచన. ఇక లక్ష్మీదేవి మనకు నాలుగు హస్తాలలో, నాలుగు భుజాలతో కనిపిస్తుంది. నాలుగు హస్తాల ప్రతీకగా ధర్మము, అర్థము, ప్రేమ అంటే కామము, మోక్ష రూపాలు. నైతికత, శీల సంపద, ఆప్యాయత, ఆధ్యాత్మిక పదాలతో మాత్రమే జీవితాలు చరితార్థాలు అవుతాయన్న సందేశాలు ఇందులో ఉన్నాయి. అంటే అందరూ నీతిమంతులై శీల సంపద కలిగి ఒకరినొకరు ఆప్యాయంగా ప్రేమాభిమానాలతో ఈర్ష్యా అసూయలకు దూరంగా ఉండాలని దీనర్థం. ఆమె చేతుల్లోని కమలం, పతాకం, అభయ దీవెన ముద్రలు అన్నింటికీ అంతటికీ అండదండలుగా నిలుస్తాయి. లక్ష్మీదేవి ధైర్యప్రదాయని, మనకి ధైర్యాన్ని ఇస్తుంది. అందువల్లనే అంతటి ధీరమూర్తి కనుకనే జయవరవర్షిణి వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి వేదమయే అంటూ ప్రతి ఒక్కరూ పూజిస్తారు. ఆయుధధారిణిగా దర్శించి ధీరతను అందుకుంటారు. ఇకపోతే లక్ష్మీదేవికి సామాన్యంగా లక్ష్మీదేవికి రెండు పక్కల రెండు గజములను చూస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి తొండంతో పూలదండలు పట్టుకొని కనిపిస్తాయి, ఒక్కొక్కసారి నీళ్లు పోస్తూ కనిపిస్తాయి. ఇది సంతానోత్పత్తి మరియు రాజ అధికారాన్ని సూచిస్తుంది. ఈ విధంగా గజాలు ఉండటం అనేది సంతానోత్పత్తికి ప్రతీక, అట్లాగే రాజ అధికారాన్ని కూడా సూచిస్తుంది. లక్ష్మీదేవి ఎప్పుడు క్షీరసముద్రంలో నారాయణుడి పక్కన ఉంటుంది అని మనం అనుకుంటాం. కానీ ఆమెకు కూడా అప్పుడప్పుడు స్వామిని వదిలి ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడతాయండి. అవేంటో చూద్దాం. ఒకసారి దూర్వాస మహర్షి వైకుంఠవాసుడిని దర్శించినప్పుడు నారాయణుడు దూర్వాసునికి ఒక పారిజాత పూలమాలను ఇస్తాడు. దాన్ని భక్తితో స్వీకరించి తిరిగి వెళుతుండగా మార్గమధ్యంలో ఇంద్రదేవుడు ఐరావతాన్ని అధిరోహించి స్వర్గానికి వెళుతూ కనిపిస్తాడు. ఇంద్రుణ్ణి చూసిన దూర్వాస మహర్షి గౌరవ సూచకంగా తనకు విష్ణుమూర్తి ఇచ్చిన పూలమాలను ఇంద్రుడికి ఇస్తాడు. అహంకార గర్వంతో కళ్ళు మూసుకుపోయిన ఇంద్రుడు కనీసం మహర్షికి కృతజ్ఞతైనా చెప్పకుండా ఆ దండను ఐరావతానికి ఇస్తాడు. ఐరావతం దాన్ని నేనేం చేసుకోను అన్నట్లుగా అటు ఇటు ఆడించి దండను కిందికి విసిరేసి కాలితో తొక్కేస్తుంది. అసలే కోపిష్టైన దూర్వాసుడు ఇంద్రునితో, ఓ ఇంద్ర, ఈ భోగభాగ్యాలను చూసుకొని మితిమీరిన అహంకారంతో గర్వాతిశయాలతో ప్రవర్తించావు కనుక ఆ భోగభాగ్యాలన్నీ నిన్ను వీడిపోతాయి అని శపిస్తాడు. అప్పుడు ఇంద్రుడు పశ్చాత్తాపపడి మునిని క్షమించమని వేడుకుంటాడు. అప్పుడు ఆ ముని శాపాన్ని వెనక్కు తీసుకోవటం కుదరదు, కాకపోతే నువ్వు పశ్చాత్తాపడుతున్నావు కనుక విష్ణుమూర్తి కృపతో నీకు పూర్వవైభవం పొందుతావు అని పలుకుతాడు. ఆ దూర్వాసముని శాప ఫలితంగా అనతి కాలంలోనే ఇంద్రుడు తన పదవిని సర్వస్వాన్ని కోల్పోయి అజ్ఞాతంగా ఉండిపోతాడు. ఆ సమయంలోనే వైకుంఠంలో శ్రీహరి పాదాల వద్ద ఉన్న లక్ష్మీదేవి కూడా కనుమరుగైపోతుంది. ఆ సమయంలో దేవేంద్రుడు దేవతల గురువైన బృహస్పతిని సలహా అడుగుతాడు. బ్రహ్మదేవుడిచ్చిన అప్పుడు బృహస్పతి, ఓ ఇంద్రదేవ, బ్రహ్మదేవుణ్ణి కలువు, అతడే నీకు నీ సమస్యకు పరిష్కారం సూచిస్తాడని చెబుతాడు. అప్పుడు ఇంద్రుడు బ్రహ్మదేవుణ్ణి కలవగా బ్రహ్మదేవుడు నీ సమస్యకు పరిష్కారాన్ని విష్ణుమూర్తే చెప్పగలడు కనుక నారాయణుణ్ణి కలవమంటాడు. అప్పుడు విష్ణుమూర్తిని కలవగా విష్ణుమూర్తి మీ సోదరులైన అసురుల సహాయం తీసుకొని పాలసంద్రాన్ని చిలికితే అందులో నుండి అమృతం లభిస్తుంది. ఆ అమృతాన్ని అందుకుంటే తిరిగి స్వర్గాధిపత్యంతో పాటు సర్వస్వం నీకు లభిస్తుంది అని చెప్పి ఉపాయంగా మందర పర్వతాన్ని కవ్వంగా వాసుకిని తాడుగా చేసుకోమని చెబుతాడు. అంతేకాకుండా మందర పర్వతం సముద్రంలో మునిగిపోకుండా తాను కూర్మావతారం ఎత్తి మందర పర్వతాన్ని తన వీపుపై మోపుకుంటాడు. ఈ విధంగా దేవదానవులు పాలసంద్రాన్ని చిలుకుతుండగా అందులో నుంచి కామధేనువు, కల్పవృక్షం, ఉచ్చైశ్రవం, హలాహలం, ఐరావతం మొదలగు వాటితో పాటు చంద్రుడు కూడా ఆవిర్భవిస్తాడు. అప్పుడే తొలుకారు మెరుగు కైవడి తళతళయని మేను మెరియ దగదగయనుచు అన్నట్లు ఓ యువతి కళ్ళు చెదిరే అందంతో, అందెల మృదు మధుర రవళులతో, చేతిలో కలువమాలతో పున్నమి నాడు ఉదయిస్తుంది. తన చేతిలోని మాలను విష్ణువు మెడలో వేసి విష్ణుమూర్తిని భర్తగా పొందుతుంది. మరలా లక్ష్మి శ్రీహరిని చేరి వైకుంఠవాసినిగా దర్శనమిస్తుంది. దీనిని బట్టి మానవులకు కాలభ్రమణంలో పుట్టుట గిట్టుట కొరకే, గిట్టుట పుట్టుట కొరకే అనేదాన్ని సూచిస్తుంది. ఆ విధంగా తిరిగి వైకుంఠం చేరిన శ్రీ మహాలక్ష్మికి నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. సిరులు ప్రసాదించే శ్రీలక్ష్మికి నీరాజనం, వరాలన్నింటినో ఇచ్చే మాతకు అభివందనం అంటూ ఇంతింత అననేలంత భక్తి ప్రపత్తులతో పూజిస్తారు భక్తులు. ఐశ్వర్య అభివృద్ధి, ధర్మ అర్థ కామ మోక్ష అనే చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధి, అంతరంగ ధ్యేయాలు, పుత్ర పౌత్రికానాం సర్వతోముఖ ఉద్యర్థం, శ్రీ మహాలక్ష్మీ దేవత ప్రీత్యర్థం అంటూ నమస్సుమాలు అర్పిస్తారు భక్తులంతా. ఏకకాలే పఠేన్నిత్యం మహాపాప వినాశనం, ద్వికాలయ పఠేన్నిత్యం ధనధాన్య సమన్వితం, త్రికాలయ పఠేన్నిత్యం మహాశత్రు వినాశనం, మహాలక్ష్మీర్భవేన్నిత్యం ప్రసన్నా వరదా శుభా అంటోంది శాస్త్రం. అంటే మనం ఇంత పూజిస్తే అంత ఇచ్చే తల్లి ఆ తల్లి. అంతేకాకుండా మనందరము నిత్యము పఠించే లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్త దేవవనితా లోకైక దీపాంకురా అంటూ ఎంతో అంతరార్థభరితం. మహాదేవి సర్వ సమస్త సకల లోకాలని ప్రకాశింపజేసే దీపజ్యోతివి అనటంలో వ్యక్తమయ్యేది అపార ధార్మిక తత్పరత, తన్మయత. లక్ష్మీదేవి శుభకామన ఇంటింటా సిరి సంపదల సుఖశాంతుల సిద్ధిని అనుభవానికి తెస్తుంది. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష సురేశ్వరి అంటూ పఠిస్తే మన మనసుని అత్యంత ప్రభావవంతంగా, కాంతిమంతంగా తీర్చిదిద్దుతుంది ఆ తల్లి. దేవి పలు స్థానాల్లో స్థిరంగా ఉంటుందని పురాణాలు వర్ణిస్తున్నాయి. ఆవు, పాలు, తాజా పూలు, దీపం, ధనం, ధాన్యం తదితరాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. ఎప్పుడు నిజం పలికే వారికే అమ్మవారి అనుగ్రహం. తల్లిదండ్రులను, గురువులను, ఇతర పెద్దలను గౌరవించే స్వభావమే లక్ష్మీ స్థావరమని గ్రంథాలు అనేకం తేటతెల్లం చేస్తున్నాయి. దీని గురించి ఒక చిన్న కథ చెప్పుకుందాం. లక్ష్మి మన ఇంట్లో, మన మనసులో నివాసం ఉండాలంటే మన ప్రవర్తన, గుణగణాలు ఎట్లా ఉండాలో తెలుసుకోవాలి కదా మరి. ప్రహ్లాదుడు రాక్షస వంశంలో జన్మించినప్పటికీ తన యొక్క రుజు ప్రవర్తనతో, లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంద్ర పదవిని పొందుతాడు. మహాభారతంలో కౌరవులు అంత సంపన్నులైనప్పటికీ గర్వము, ఈర్ష్య, ద్వేషాలతో ఉన్న కారణంగా సర్వం కోల్పోతారు. ఒకసారి కపటబుద్ధి గల దేవేంద్రుడు తన గురువు శుక్రాచార్యుని సలహాతో ప్రహ్లాదుని వద్దకెళ్ళి ప్రహ్లాదుని తన సందేహాన్ని నివృత్తి చేయమని అడుగుతాడు. ఏమిటా సందేహం అంటే, ఇంద్రుడు తాను కోల్పోయిన సంతోషాన్ని ఏ విధంగా తిరిగి తెచ్చుకోవాలి, విజ్ఞానం కంటే మూలమైనది ఏదైనా ఉందా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఇంద్రుని యొక్క పట్టుదలను, సంతోషానికి మూల కారణం తెలుసుకోవాలనే జిజ్ఞాసను చూసి ఇలా చెబుతాడు. ఇంద్ర, నేను సంతోషంగా ఉండటానికి కారణాలు చెబుతాను విను. నేను రాజుని అయినప్పటికీ నా స్థాయిని తలుచుకొని నేనెప్పుడూ గర్వపడలేదు. 2. సాధుజనులకు సేవకునిగా ఉంటూ గురువులు, పెద్దల పట్ల గౌరవభావాన్ని కలిగి ఉంటాను. 3. విపరీతమైన కోరికలతో గతి తప్పను. సంతోషం పొందాలంటే ఇదే ఖచ్చితమైన మార్గం అని చెబుతాడు. అక్కడితో ఆగకుండా ఇంద్రుని భక్తికి మెచ్చిన ప్రహ్లాదుడు ఇంద్రుణ్ణి ఏదైనా వరం కోరుకోమంటాడు. అప్పుడు కపటి ఇంద్రుడు తనకు ప్రహ్లాదునిలో ఉన్న నైతిక రుజు ప్రవర్తనని అనుగ్రహించమని అభ్యర్థిస్తాడు. ప్రహ్లాదుడు సరే అనగానే ప్రహ్లాదునిలో ఉన్న ధర్మశీలత, నైతిక సౌశీల్యము లేకుండా ఉండలేనని అది ఇప్పుడు పొందిన ఇంద్రునిలోకి వెళ్ళిపోతుంది. సత్యం ఏం చేస్తుంది? నిజం, సత్యం అంటే నిజం, ధర్మబద్ధతతోనే ఉంటాను కానీ ధర్మబద్ధత లేకుండా నేను ఉండలేను అని తాను వెళ్ళిపోతుంది. అధికారం, నిజం ఉంటేనే నేను ఉంటాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆ విధంగా ప్రహ్లాదునిలో ఉన్న రుజు ప్రవర్తనకి అంటే మంచి ప్రవర్తనకి సంబంధించినవన్నీ జ్యోతి రూపంలో ప్రహ్లాదుని వీడి ఇంద్రునిలో ఐక్యమైపోతాయి. ఎప్పుడైతే అవన్నీ దూరమైనాయో అప్పుడు లక్ష్మీదేవి బయటకు వచ్చి ప్రహ్లాదునితో, రాజా, నేను చంచలమైన దానినైనప్పటికీ నీ రుజు ప్రవర్తన కారణంగా దీర్ఘకాలం నీ వెంటే ఉన్నాను. ప్రస్తుతం నీవు నన్ను వదిలిపెట్టడానికి కూడా సిద్ధపడ్డావు. అందువల్ల నేను వెళ్ళిపోవాల్సి వస్తోంది అని చెప్పి వెళ్ళిపోతుంది. చూశారుగా, దీన్ని బట్టి ధర్మ ప్రవర్తన, నిజము చెప్పటం, అధికారం, నైతిక బద్ధత, నైతికమైన ప్రవర్తన ఉన్న చోట మాత్రమే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈర్ష్య అసూయలకు దూరంగా ఉంటుంది అని అర్థం అవుతుంది. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా లక్ష్మి ఉండదు. చూశారుగా, మనం లక్ష్మీ కటాక్షం పొందాలంటే దైవభక్తి కలిగి ఉండి నైతికబద్ధ ప్రవర్తనతో మనస వాచ కర్మణ ఇతరులెవ్వరికీ నొప్పించకుండా గురువులను, పెద్దలను, తోటివారిని గౌరవిస్తూ మంచి ఆలోచనలతో నమ్రతతో మంచి పనులు చేస్తూ ఉండాలి. ఈర్ష్య, అసూయ, అహంకారం, ద్వేషం, పగ, కోపం, అత్యాశ వంటి దుర్గుణాలకు అతీతంగా ఉండాలి. అప్పుడే లక్ష్మీ కటాక్షం మనకు లభిస్తుంది. లక్ష్మీదేవి చల్లని చూపులతో మన ఇళ్లను పావనం చేయాలంటే ముకుళిత హస్తాలతో ప్రార్థిస్తూ సుప్రసన్న చంద్రవదన యశస్విని ఆహ్లాదజనని అని ప్రస్తుతిస్తూ ఓం శ్రీ మహాలక్ష్మి నమో నమః అంటూ రెండు చేతులు రెండు జోడించి నమస్సులు సమర్పించటం జనజీవితాలకు చరితార్థతనిస్తుంది. సమస్తదేవ సంసేవ్యం అణిమాద్యష్ట సిద్ధిదం కిమత్ర బహునోక్తేన దేవీ ప్రత్యక్షదాయకం అని కదా స్వామి ఉవాచ. ఈ విధంగా తల్లిని పూజిస్తే ఆ తల్లి భక్తజనప్రియ, తనను భక్తితో పూజించిన భక్తులను తప్పక కరుణిస్తుంది. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః.